ఇంత నలభై డిగ్రీల ఎండలో వినోదన్నను ఆశీర్వదించడానికి వచ్చిన మీకు నేను శిరస్సు వంచి మరొక మిత్రులారా, ఈ జరిగే ఎన్నిక ఒకరిని ఎంపీ చేయడానికో ఒకరిని అధికారంలో కూర్చోబెట్టడానికో కాదు. ఇది తెలంగాణ భవిష్యత్తును, తెలంగాణ తలరాతల్ని మార్చే ఎన్నిక. ఇప్పుడే వినోదన్న చెప్పిండు, ఈ జూన్ వస్తే తెలంగాణ వచ్చి పదేండ్లు అవుతుంది. మరి పదేండ్లు అయ్యే సందర్భంగా ఆ రోజు పెద్దలు హైదరాబాద్ ను పదేండ్లు ఉమ్మడి క్యాపిటల్ గా పెట్టారు. మరి ఇప్పుడు మళ్ళా దాన్ని ఎక్స్టెండ్ చేయాలని చంద్రబాబు నాయుడు ఇంకా కొంతమంది కుట్రలు చేస్తా ఉన్నారు. మరి ఈ తెలంగాణ హైదరాబాద్ ఇక ఉమ్మడి క్యాపిటల్ కాదు, మాది, మా హక్కులు మాయి అని కొట్లాడాలంటే ఈ గులాబీ జెండా ఢిల్లీలో పార్లమెంట్ లో ఉండాలి. కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీ వాళ్ళకి ఏముంటది? వాళ్ళకు రాజకీయ ప్రయోజనాలు ముఖ్యం, వాళ్ళకు రాష్ట్రం గురించి ఆలోచించేటోళ్ళు కాదు. వాళ్ళ కథ ఎంతసేపు ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప కథ ఉంటది. మీరు చూడలేదా కాంగ్రెస్ వాళ్ళు పోయినసారి ఎలక్షన్లల్లా ఇదే అక్కన్నపేట ఊర్లలోకి వచ్చి మీ చేతులల్లో మొక్కిర్రు, మీ కాళ్ళల్లో మొక్కిర్రు. ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలైతే అని అన్నారా లేదా? మరి వంద రోజులు పోయి ఇప్పుడు దాదాపు నూట యాభై రోజులైంది, వచ్చినాయా? నూట యాభై రోజులైనాయి, వచ్చినాయా? గద్దె ఎక్కగానే మొదటి సంతకం రుణమాఫీ మీద అన్నారు, మొదటి సంతకం ఆరు గ్యారంటీల మీద అన్నారు. ఎంత జూటా మాటలు మాట్లాడుతుండ్రు. ఆరిట్ల ఐదైపోయినాయి, ఆరిట్ల ఐదైపోయినాయి అని లంగ మాటలు చెప్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ నాయకులు. నేను అడుగుతున్న అక్క చెల్లెలను, ఆరిట్ల మొదటిది మహాలక్ష్మి. అక్క చెల్లెలకు ఒకటో తారీఖు నాడు బ్యాంకులల్లా ఇరవై ఐదు వందలు వేస్తామన్నారు. పడ్డాయా ఎవరికన్నా అక్కనే పెట్టరా? ఒక్కటి తారీఖు ఇరవై ఐదు వందలు వేస్తామని ప్రియాంక గాంధీ వచ్చి హుస్నాబాద్ లో చెప్పింది కదా, పడ్డాయా? మరి ఆరిట్ల ఐదైనా అంటాడు. మహాలక్ష్మి మహామోసం. రెండవది, రైతులకు పదిహేను వేల రైతు బంధు, వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్, కౌలు రైతులకు పదిహేను వేలు వచ్చినాయా వాళ్ళకన్నా? రైతులకు మోసం. మూడవది, మా అవ్వ తాతలకు కేసీఆర్ రెండు వేలు ఇచ్చిండు, మేము రాగానే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. పడ్డాయా? నాలుగు వేలు పడ్డాయా? నాలుగు వేల మాట దేవుడెరుగు. మధ్యలో జనవరి నెలల ఇచ్చే రెండు వేలు కూడా ఎగరగొట్టిండు. అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. వెనకటికి వాళ్ళు సామెత అన్నారు. ఇచ్చే రెండు వేలు ఎగ్గొట్టలే జనవరిలో.
చెప్పుడేం చెప్పిండ్రు? ఇక మేము వస్తున్నాం అవ్వా, డిసెంబర్ రాగానే నాలుగు వేలు నీ మన్మడొచ్చి కాళ్ళు ఒత్తుతాడు. ఎంత ముద్దుగా చెప్పిండు. మరి ఏడవై నాలుగు వేలు నాలుగు వేలు ఎగబెట్టిండా లేదా? నాలుగోది ఎగబెట్టిండు. ఐదవది మా విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నాడు. నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేలు ఇస్తా అన్నాడు. వచ్చిందా తమ్మి? పేదలకు ఇండ్లు అన్నాడు. ఒక్కరికన్నా వచ్చినారే? మరి ఎన్ని అబద్ధాలు చెప్పిండు. నేను ఒక మాట అంటా, ఊర్లో ఎవరైనా చెక్ ఇస్తారు, చెక్ బౌన్స్ అయితే ఏమైతుంది? చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయింది. కాంగ్రెస్ వాళ్ళ బాండ్ పేపర్ బౌన్స్ కాలే. వంద రోజుల్లో అన్ని చేస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చి ఓట్లేసి గద్దెనెక్కి వంద రోజులు దాటినా ఇవాళ ఒక్కటి కూడా ఇయ్యని కాంగ్రెస్ పార్టీకి శిక్ష పడాలనా వద్దా? మీరే చెప్పండి, శిక్ష పడాలనా వద్దా?